అనురాగమయి అమ్మ వెన్నెలమ్మ పదాలు. రచన గద్వాల సోమన్న గారు. సంగీతం గానం రాజసింహాచార్యులు. ఇంటి దీపము అమ్మ, ప్రేమ రూపము అమ్మ, మేలి బంగారు కొమ్మ ఓ వెన్నెలమ్మ. అమ్మ ఉంటే నవత కుటుంబంలో ఘనత, పంచిపెట్టును మమత ఓ వెన్నెలమ్మ. అమ్మ మనసె వెన్న సిరి సంపదల కన్న, సృష్టిలోనే మిన్న ఓ వెన్నెలమ్మ. అమ్మ ఉంటే జగతి ఆమెతోనే ప్రగతి, లేకున్న అధోగతి ఓ వెన్నెలమ్మ. నవమాసాలు మోయు కనురెప్పలా కాయు, అమ్మ సేవలు చేయు ఓ వెన్నెలమ్మ. ఇంటి దేవత తల్లి మాట చూడగ మల్లి, లేత ద్రాక్షావల్లి ఓ వెన్నెలమ్మ. ఇంటి దీపము అమ్మ, ప్రేమ రూపము అమ్మ, మేలి బంగారు కొమ్మ ఓ వెన్నెలమ్మ. మేలి బంగారు కొమ్మ ఓ వెన్నెలమ్మ. మేలి బంగారు కొమ్మ ఓ వెన్నెలమ్మ.